వెళ్ళి సమస్యలను పరిష్కరించాలన్న ఉద్దేశ్యంతో మునుపెన్నడు లేని విధంగా గ్రామాలలో రెవెన్యూ సదస్సులను నిర్వహిస్తూ నేడు స్వయంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారు, సహచర మంత్రివర్యులు, ప్రజాప్రతినిధులు, ప్రభుత్వోద్యోగులు, ఉన్నత రాష్ట్ర ఉన్నతాధికారులతో కలిసి నేడు పెనమలూరు మండలం ఈడుపల్లు గ్రామంలో మీ భూమి మీ హక్కు నినాదంతో భూములకు రక్షణ కల్పించేలా ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ 2024ను ప్రవేశపెట్టి రెవెన్యూ శాఖ మాత్యులు శ్రీ అనగాని సత్యప్రసాద్ గారు, గనులు భూగర్భ శాఖల మంత్రివర్యులు శ్రీ కొల్లు రవీంద్ర గారు, Food and Civil Supplies Minister Shri Nadendla Manohar గారు, స్థానిక శాసనసభ్యులు శ్రీ బోడే ప్రసాద్ గారు, Special Chief Secretary to Government of Andhra Pradesh Revenue RP Sisodia IAS గారు, Shrimati G Jayalakshmi IAS, Chief Commissioner of Land Administration AP. నేటి కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ జిల్లా collector Shri DK Balaji IAS, Shrimati Geetanjali Sharma IAS Joint Collector గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ నేటి కార్యక్రమంలో పాల్గొన్న ప్రజాప్రతినిధులు, అధికారులందరికీ జిల్లా యంత్రాంగం కృతజ్ఞతలు తెలుపుతున్నది. రెవెన్యూ సదస్సు పవర్ కంట్రోలర్ ఒక్కసారి అది ఆఫ్ చేయండి, లైట్స్ కిందకి జారిపడ్డాయి. Power controller, power supply please.
అర్జీదారులు సభకు హాజరైనటువంటి వారందరికీ విజ్ఞప్తి, దయచేసి పోలీస్ వారికి సహకరించండి. మరో 5 నిమిషాల మీ సంయమనంతో అందరం ఆనందంగా సురక్షితంగా మన మన నివాసాలకు చేరుకోవచ్చు. సదస్సుకు హాజరైన వారందరికీ విజ్ఞప్తి, దయచేసి మరో 5 నిమిషాల సంయమనాన్ని, మీ సంయమనాన్ని, సహనాన్ని కోరుతూ మనందరం సురక్షితంగా ఆనందంగా మన నివాసాలకు వెళ్ళడానికి మీ వంతు సహకారాన్ని అభ్యర్థిస్తూ ఉన్నాను. పోలీస్ వారికి సహకరించండి దయచేసి.